హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. మీ అందరికైతే welcome to our channel. ఈ వీడియో వచ్చేసి అయితే నిన్న ఈవినింగ్ వీడియో అనమాట. వర్షం పడుతుంది బాగా, ఏదో ఒకటి వేడి వేడిగా తినాలని చెప్పి ఒక కోరిక అనమాట నాకు. నాలాగా మీకు కూడా అలానే కోరిక ఉంటుంది. మా పాప అయితే కాలేజీ నుంచి రాగానే మమ్మీ ఏదైనా స్నాక్స్ చేసుకుందాం, లేకపోతే బయట నుంచి ఏమన్నా తీసుకురా అని చెప్పంటే, బయట నుంచి ఏం తెచ్చేంత ఓపిక కానీ తీరిక కానీ ఏం లేదమ్మా, నేను తేను, చేసుకొని తిందాం మన ఇంట్లోనే అని చెప్పి చెప్పినాను అనమాట. వర్షం పడుతుంది, బయటికి వెళ్ళలేము కదా అని చెప్పి ఏదో ఒకటి చేస్తానని చెప్పి అంటే ఇంట్లో ఆనపకాయ ఉంది, బియ్యం పిండి అయితే జెప్టోలో బుక్ చేసుకొని అయితే ఆనపకాయ గారెలు చేశాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా కూడా వచ్చినాయి. నేనేమో పిండి పిసికి పెట్టి మా పాప అయితే ఆనపకాయ గారెలు చేసింది అనమాట. దీంట్లో కాంబినేషన్లో అయితే దోసకాయ పచ్చడి చేసిందిగా, అది నజ్జుకొని తిన్నామన్నమాట. మీకు ఆనపకాయ గారెలు టేస్టీగా అలాగా క్రిస్పీగా రావాలంటే మీకు ఒక చిన్న టిప్ అయితే చెప్తాను అనమాట. లోపల స్పాంజీ స్పాంజీ ఉండి బయట క్రిస్పీగా వస్తే మాత్రం చాలా తింటుంటే కూడా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. అయితే బియ్యం పిండి అనేది ఎక్కువ తీసుకోకుండా ఆనపకాయ ఇది పేస్ట్ అనేది ఎక్కువ తీసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగా వస్తాయి. కొంతమంది అయితే సోడా ఉప్పు అలా వేస్తారు, అలా వేయకూడదండి. సోడా ఉప్పు వేస్తే ఆయిల్ అనేది ఎక్కువ గుంజుకుంటుంది. మేము సోడా ఉప్పు వేయకుంటేనే మాకు ఆయిల్ అనేది చాలా గుంజిందనమాట. ఇంకెక్కువ వేస్తే ఎక్కువ ఆయిల్ గుంజుతుంది, అంత టేస్టీగా కూడా ఉండవు ఎక్కువ ఆయిల్ ఉంటే కూడా. ఎక్కువ పిండి కాకుండా తక్కువ పిండి తీసుకొని ఆ ఆనపకాయ పేస్ట్ అనేది ఎక్కువ తీసుకొని అందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే టేస్టీగా స్మెల్ మంచిగా వస్తుంది అనమాట. కరివేపాకు కానీ కొత్తిమీర ఇవన్నీ ఏదైనా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయల కారం కూడా వేసుకోవచ్చు. మేమైతే పచ్చిమిర్చి కారం అనేది వేయలేదనమాట. కొత్తిమీర కరివేపాకు అలాంటిది ఏమి వేయకుండా చాలా సింపుల్గా చేసిన అన్నీ వేసుకోవచ్చు. కొత్తిమీర, పుదీనా, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసుకోవచ్చు అనమాట. మేము ఏమి వేయకుండా ఓన్లీ జీలకర్ర కారం మాత్రం వేసినాం. అన్నీ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. అందులో కొంచెం అల్లం కూడా వేయాలి. మేమైతే అల్లం కూడా స్కిప్ చేసినాం అనమాట. అల్లం పేస్ట్ ఇంట్లో లేకుండా అల్లం కూడా స్కిప్ చేసినాం. అయినా ఏం వేయకుండా కూడా ఎంత బాగా వచ్చినాయి అంటే అంత బాగా వచ్చినాయి. అయితే నేను చిన్న కవర్ తీసుకుని ఒక్కొక్కటి చేస్తుంటే టైం ఎక్కువ పడుతుందని చెప్పి అయితే ఆయిల్ ప్యాకెట్ తీసుకొని అయితే 5 చేశాను అనమాట. చిన్న చిన్నగా, ఎక్కువ పెద్ద పెద్ద కాకుండా చిన్న చిన్నగా అయితే 5 చేశాను అనమాట. తొందరగా అయిపోతాయి అని చెప్పి ఆయిల్ కాగుతుంటుంది, ఒక్కొక్కటి వేస్తుంటే చాలా టైం ఎక్కువగా తీసుకుంటుంది. అలాగే ఆయిల్ కూడా ఎక్కువ కాగుతుంటుంది అని చెప్పి అయితే నేనైతే 5 అనేది అప్పలు చేశాను అనమాట. తొందరగా అయిపోయినాయి, పని కూడా తొందరగా అయిపోయింది, చేయడం కూడా తొందరగా అయిపోయింది, ఆయిల్ కూడా చాలా తక్కువ కాలింది. కానీ ఈ బూరెలకైతే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే గుంజుతుంది. ఒకటి పేపర్ లాంటిది తీసుకొని అయితే అందులో ఆయిల్ అనేది మొత్తం టిష్యూ పేపర్ ఉంటుందిగా, అందులోకి వేసేసుకొని ఆయిల్ అనేది ఒత్తేసుకోవాలన్నమాట. అప్పుడైతే ఆయిల్ అనేది పోతుంది. ఓకేనా? చాలా అంటే చాలా టేస్టీగా వచ్చినాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళైతే ఒక చిన్న కామెంట్ ఇవ్వండి, నచ్చితే ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?